ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధానికి తాత్కాలికంగా అయితే తెరపడింది. క్షిపణుల మోతలు, సైరన్ల హోరు కాస్త తగ్గింది. కానీ పరిస్థితి ఇప్పటికీ నివురుగప్పిన నిప్పులానే ఉంది అన్నది నిపుణుల అంచనా. ఇది పెద్ద యుద్ధానికి ముందు వచ్చిన ఒక చిన్న విరామం మాత్రమే అని చెప్తున్నారు. మహాయుద్ధానికి దారితీసే కారణాలు, అంచనాలేంటో అవి ఎలా ఉన్నాయో చూద్దాం. అమెరికా, ఇజ్రాయెల్ రెండూ కూడా ఇరాన్ అణు ఆయుధాలు తయారు చేయకుండా అడ్డుకోవాలని గట్టి పట్టుదలతో ఉన్నాయి. ఇజ్రాయెల్ తన ఉనికికే ఇది ప్రమాదంగా భావిస్తోంది. మధ్యప్రాచ్యంలో ఇరాన్ ఆధిపత్యాన్ని అణ్వాయుధాలతో పెరగనివ్వడానికి అమెరికా కూడా రెడీగా లేదు. ఇక ఇరాన్ తగ్గేదేలే అంటోంది. తన అణు కార్యక్రమాన్ని శాంతియుత ప్రయోజనాల కోసమే అని వాదిస్తూ దాన్ని నిలిపివేయడానికి నిరాకరిస్తోంది. యురేనియం శుద్ధి స్థాయిని పెంచుతూ అణ్వాయుధ తయారీకి అవసరమైన సాంకేతికతని అభివృద్ధి చేసుకుంటామని చెప్తోంది ఇరాన్. పైగా అమెరికా జరిపిన దాడుల్లో ఇరాన్ అణు కేంద్రాలు, స్థావరాలు పెద్దగా ఏం దెబ్బతినలేదు. గుట్టు చప్పుడు కాకుండా వేల కేజీల బరువైన బంకర్ బస్టర్ బాంబులు వేసేసి పర్వత గర్భ ఫోర్డో అణు కేంద్రాన్ని నాశనం చేశారని అమెరికా ఆనందపడేలోపే ఉపగ్రహ చిత్రాలు కొత్త భయాలు మోసుకొచ్చాయి. దాడులు ఖాయమన్న అంచనాతో ఇరాన్ సైన్యం ముందుగానే ఆ అణు కేంద్రం నుంచి వందల కేజీల అత్యంత శుద్ధి చేసిన యురేనియంని అక్కడి నుంచి వేరే చోటికి తరలించింది అన్న వార్త ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. ఇరాన్ అణు మిషన్తో ఇజ్రాయెల్కి తీవ్ర ముప్పు పొంచి ఉంది. ఇరాన్ అణ్వాయుధాల్ని పొందినట్లయితే ఇజ్రాయెల్ని లక్ష్యంగా చేసుకునే ప్రమాదం ఉంది. ఈ భయం కారణంగానే ఇజ్రాయెల్ ఇరాన్ అణు కార్యక్రమాన్ని ఆపడానికి ఏ చర్యకైనా సిద్ధంగా ఉంటుందని అనేకసార్లు ప్రకటించింది. ఇరాన్ వెనక్కి తగ్గకపోతే మరొకసారి దాడి జరగచ్చు. ఇరాన్పై ఇంకొకసారి దాడి జరిగితే ఇది మహాయుద్ధానికి దారితీసే ప్రమాదం ఉంది. ఇరాన్ తన అణు కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభించడం, దాని అణు మౌలిక సదుపాయాలు పటిష్టంగా ఉండడం వంటి పరిణామాలతో ఇరాన్ ను ఆపడానికి మరో సైనిక దాడి తప్పదని చాలా మంది నిపుణులు భావిస్తున్నారు.